యెషయా గ్రంథము నలభై ఐదవ అధ్యాయము రెండు మూడు వచనాలు, అందులో ఏమున్నాయో కొన్ని విషయాలు నేర్చుకుందాం. దేవుడు కోరేషు కొరకు మాట్లాడుతూ ఉన్నాడు. తనని అన్యజనుల నుంచి పిలుచుకొని అతన్ని అభిషేకించి తన మందిరం కట్టుకోవడానికి కొరకు అతన్ని ప్రేరేపిస్తూ ఉన్నాడు. అంటే అక్కడ ఏముంటుందంటే, దేవుడు తెరిచిన ద్వారం. ఏం తెరిచాడు దేవుడు అంటే, అతనితో మాట్లాడుతున్న మాట, నేను నీకు ముందుగా వెలుచు మెట్టగా ఉన్న స్థలములను సరళం చేస్తాను, ఇత్తడి తలుపులను పగలగొడతాను, ఇనుప గడియలను విరగగొడతాను అని చెప్పి మూడవ వచనం చెప్తున్నాడు. మూడవ వచనం ఏం చెప్తుందంటే, అంధకార స్థలములో ఉంచబడిన నిధులు, రహస్య స్థలములో దాచబడిన ధనాన్ని ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. అంటే దేవుడు తెరిచిన ద్వారంలో ఏమున్నాయంటే రెండు ఉన్నాయి. మొట్టమొదటిది నిధి ఉంది, రెండవది ధనం ఉంది. దేవుడు ఎప్పుడైతే తెరుస్తాడో కంపల్సరీ ఆ నిధి, ఆ ధనము నీవు పొందుకుంటావు. కోరేష్కి ఇచ్చిన దేవుడు కంపల్సరీ నీకు కూడా ఇస్తాడు. ఈ రెండు వాక్యాలు చదువు. ఈ రెండవ వచనం, మూడవ వచనం చదువు. కంపల్సరీ దేవుడు కోరేషుకు ధనాన్ని నిధులు ఇచ్చిన దేవుడు నీకు కూడా ఇస్తాడు. కాబట్టి ఇవన్నీ చివరి దినాలు, అంత్య దినాలు. ఆయన మీద ఆధారపడు, ఆయన వైపు చూడు. ప్రార్థన జీవితం కలిగి ఉంటే నీ ఇంట్లో ఏ సమస్య ఉంది, ఏ కొరత ఉంది, ఏ బాధ ఉన్నా వాటన్నిటిని దేవుడు విడిపిస్తాడు. ఆయన పిలిచింది అందుకే, ఈ రెండు ఇవ్వడానికే పిలిచాడు. మరి నిన్ను నన్ను కూడా అన్ని జనుల నుంచి పిలిచింది ఎందుకంటే మనల్ని ఆశీర్వదించడానికే పిలిచాడు. కాబట్టి ఆయన ద్వారం తెరిచినప్పుడు దాన్ని ఎవడు కూడా మోయలేడు. ఆయన కార్యం చేసినప్పుడు దాన్ని ఎవడు కూడా ఆపలేడు. ఎందుకంటే ఆయన కంటే శక్తిమంతుడు భూమి మీద కానీ ఆకాశం మందు కానీ ఎక్కడ కూడా లేడు. ఆయన్నే సర్వశక్తి గల దేవుడని పరిశుద్ధమైన గ్రంథం మనకు తెలియపరుస్తుంది. కాబట్టి నమ్ము. నమ్మితే ఆ నిధులను, ఆ ధనాన్ని ఖచ్చితంగా దేవుడిస్తాడు. నిన్ను, నీ కుటుంబాన్ని దేవుడు దీవిస్తాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.